ఉంది. తెలంగాణ ఒక రోల్ మోడల్గా ఉంది. తెలంగాణ ఒక దిక్సూచిగా మారిందనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ, భవిష్యత్తు నిజామాబాద్ జిల్లా అభివృద్ధి మా బాధ్యత. ఇక్కడ శాసనసభ్యులము, శాసనమండలి సభ్యులము, పిసిసి అధ్యక్షుడిగా నేను భవిష్యత్ అంతా కూడా ఈ జిల్లా నిర్మాణానికి, జిల్లా అభివృద్ధికి తోడ్పాటు. తక్కువ చేసే ప్రక్రియ ఎవరు కూడా హర్షించరు. వక్ఫ్లో లోపాలుంటే సరిదిద్దితే తప్పులేదు. మీరు తీసుకొచ్చిన చట్టం వల్ల ముస్లిం సోదరులకి జరిగే లాభాల కన్నా ఎక్కువ నష్టాలు ఉన్నాయని వారు బాధపడతా ఉన్నారు. అందుకే Congress ప్రభుత్వం కానీ పార్లమెంట్లో లౌకికవాదం నమ్ముకున్న పార్టీలను కూడా దీన్ని వ్యతిరేకించినాయి. ఏ ఒక్క మతం యొక్క హక్కుల్ని ఇంకొక మతం కాలరాసే ప్రయత్నం చేయకూడదు. దానికోసమే ఆ బిల్లును వ్యతిరేకించాం మేము. ఈ అంశం కూడా ఇప్పుడు సుప్రీంకోర్టులో ఉంది. సుప్రీంకోర్టు అన్ని విషయాలు తెలుసుకుంటా ఉంది. తుది నిర్ణయం ఏమొస్తుందో చూద్దాం. టెక్నికల్ సమస్యలు ఉండి రాకపోతే రాకపోవచ్చు, కానీ ప్రభుత్వము చిత్తశుద్ధితో ఉంది. ఇప్పుడు పేర్లు తప్పుపడో, కొంత అమౌంట్ ఎక్కువ కట్టలేకనో, కొంత బ్యాంకుల టెక్నికల్ సమస్యల వల్ల కొంతమంది రాకపోవచ్చు. 100% వచ్చిందని కూడా చెప్పము, అబద్ధ బీఆర్ఎస్ లాగా బుకాయించే పరిస్థితి లేదు. కొన్ని చోట్ల కొంత టెక్నికల్ సమస్యలు ఉన్నాయి. ప్రభుత్వం మాత్రం చిత్తశుద్ధితో ప్రతి అర్హుడైన బీదవాడికి రుణమాఫీ జరగాలనే కోరికతో ఉంది. అది జరిపి తీరుతాం.